తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి రాష్ట్రంలో ఎన్డీఏ సర్కార్ని ఏర్పాటు చేశారు. సెంట్రల్లో కూడా ఎన్డీఏలో వీళ్ళు అలయన్స్గానే ఉన్నారు. ఈ క్రమంలో రాష్ట్రంలో టీడీపీ, జనసేన క్షేత్రస్థాయిలో రెండు పార్టీల కార్యకర్తలు, నాయకులు ఏ విధంగా కోఆర్డినేట్ చేసి ఈ 5 సంవత్సరాల అధికారాన్ని పంచుకుంటారు అన్నది ఇంట్రెస్టింగ్గా చూడాల్సిన అంశం. నామినేటెడ్ పోస్టులు, వర్కులు ఇవన్నీ మొదలైతే తెలుస్తుంది ఎంతవరకు ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ ఉంటుంది అని. అండ్ పిఠాపురం లాంటి చోట్ల అయితే pawankalyan గెలుపులో కీలక పాత్ర పోషించిన టీడీపీ ఇన్ఛార్జ్ వర్మకి, ఇటు నాగబాబు వర్గంగా ఉన్న కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, వీళ్ళకైతే అప్పుడే ఆల్రెడీ దాడులు చేసుకునేంత వరకు పరిస్థితి పోయింది. వర్మను నాగబాబుతో పాటు కాకినాడ జనసేన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. వర్మ కానీ వాళ్ళ మనుషులు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ స్థాయిలో కూడా పిఠాపురంలో ప్రియారిటీ ఇవ్వకండి అని చెప్పి వాళ్ళ అధికారులకి స్పష్టమైన ఆదేశాలు జారీ చేస్తున్నారు. మొన్నటికి మనం చూసాం, నాగబాబు దగ్గరికి పోలీసులు వెళ్ళి ఏ విధంగా ఆయన దగ్గర మచ్చిక చేసుకునే ప్రయత్నం చేశారు. నాగబాబు ఏ హోదాలో పోలీసులు నాగబాబు దగ్గరికి వెళ్ళారు అని చెప్పి కూడా విమర్శలు ఎదుర్కొన్నారు పోలీసులు. ఈ క్రమంలో నాగబాబు గారు కూడా చెప్పింది, అక్కడ జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో తాను చెప్పినట్లే అధికారులు వినాలి, వేరే ఎవరి మాట పట్టించుకోనక్కర్లేదు అని వర్మను ఉద్దేశించే నేరుగానే చేసిన కమెంట్స్. పిఠాపురంలో వేలు పెట్టద్దు వర్మ అయినా వాళ్ళ మనుషులైనా, రాష్ట్ర స్థాయిలో ఏదైనా నామినేటెడ్ పదవి ఇస్తే కావాలంటే తీసుకొని రాష్ట్రంలో ఎక్కడైనా చూసుకోండి, పిఠాపురంలో మాత్రం వేలు పెట్టద్దు అనేది నాగబాబు, కాకినాడ జనసేన ఎంపీ వీళ్ళ ఉద్దేశం. సో దీని మీద వర్మ కూడా రగిలిపోతూ ఉన్నారు. వర్మకు ముఖ్యమైన అనుచరులుగా ఉన్న వాళ్ళు వర్మ దగ్గర ఈ పంచాయతీ కూడా పెట్టారు. ఏంటిది, మన కాన్స్టిట్యున్సీలో మన బలంతో గెలిచారు, ఇప్పుడు మనల్ని ఎక్కడా పట్టించుకోకండి, ఎక్కడా దిక్కండి అని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం ఏంది? ఎవరు మనకు పెద్ద ప్రియారిటీ కూడా ఇచ్చేటట్లు కనిపించట్లేదు. అలాగైతే ఇన్ని అవమానాలు పడి ఉండాలా? మా దారేదో మేము చూసుకుంటాం, మా దారేదో మేము చూసుకుంటాం, లోకల్గా కనీస గౌరవం లేకపోతే ఎందుకు అని చెప్పి వర్మ దగ్గర పంచాయతీ కూడా పెడితే pawankalyanతో నేను మాట్లాడతానని చెప్పి ప్రస్తుతానికైతే వర్మ అయితే చెప్పారట వాళ్ళ అనుచరులు. వెరసి మొత్తం మీద పిఠాపురంలో నాగబాబు Vs వర్మ అయినా, ఇంకా గోదావరి జిల్లాలో కాసింత ఉనికి ఉన్నటువంటి జనసేన వాళ్లకు ప్లస్ టీడీపీ లీడర్షిప్కి అసలు అయిన పంచాయతీ ఇంకా మొదలవ్వాలి. పదవులు, పంపకాలు, డబ్బులు, ఇంకా రకరకాలుగా. మరి ఇవన్నీ ఎంత కోఆర్డినేట్ చేసుకొని వీళ్ళు 5 ఏళ్ళు ప్రభుత్వాన్ని నడపగలుగుతారు అంటే డెఫినెట్లీ $1 మిలియన్ ప్రశ్ననే.